కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిసింది. ధృతరాష్ట్రుడు గాంధారితో సహా పరివారంలో యుద్ధభూమికి వస్తారు. దుశ్శాసనుడు ఘోరాతి ఘోరంగా చంపబడి విగతజీవిలా పడి ఉండటం, krishna ఉపాయాలతో దుర్యోధనుడి తొడలు విరిచి పడగొట్టడం మరియు తన వంద పుత్రులలో ఒకరు కూడా సజీవంగా లేరు అన్న విషయం గాంధారిని ఎంతో దుఃఖింపజేసింది. తన పుత్రుల దీనావస్థను తలుచుకొని కోపంతో గాంధారి ధర్మరాజును శపించేందుకు పూనుకుంది. కానీ దాన్ని దివ్య దృష్టితో తెలుసుకున్న వ్యాస మహర్షి ప్రత్యక్షమై శాపాన్ని నివారించాడు. గాంధారి పుత్రశోకాన్ని ఆపుకోలేక ఎంతగానో రోదిస్తున్న సమయంలో ధర్మరాజు ఆమె వద్దకు వచ్చి వినయంగా అన్ని విషయాలు చెప్పి ఓదార్చసాగాడు. సమంజసం సముచితమైన ధర్మరాజు మాటలకు గాంధారి దుఃఖం వీడి ఆగ్రహించింది. అప్పుడు ఆమె చూపులు కనుగంతల సందులో నుంచి వచ్చి ధర్మరాజు కాలుపై పడ్డాయి. ఆమె చూపులు పడినంత మేర ధర్మరాజు కాలుగోళ్లతో సహా ఎర్రబడి బొబ్బలు వచ్చాయి. ధర్మరాజు అంతటి వాడికే గాంధారి చూపులతో కాళ్ళు ఎర్రబడ్డాయి. ఈ సంఘటనతో లోకమెల్లా గాంధారి గొప్ప పతివ్రత గుణాన్ని తెలియజేసింది. ఇలాంటి స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్.